నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా ఒక సామాజిక వర్గమైనటువంటి గౌడ కులస్తులని పూజా కార్యక్రమంలో పాల్గొనకుండా వారిని బహిష్కరించినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అందుకు బాధ్యులైనటువంటి వారిపై కేసులని పెట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ తాళ్లరాంపూర్ గ్రామంలో ఈత చెట్లని తగలబెట్టినటువంటి దుండగులపైన వారిపైన ఎక్సైజ్ చట్టము, రెవెన్యూ చట్టం ప్రకారం కేసులు పెట్టి వారిని శిక్షించాలని ఇవాళ ఇక్కడ తాళ్లరాంపూర్లో జరిగినటువంటి గీత వృత్తిదారుల సదస్సులో డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఇప్పటికే ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, ఎక్సైజ్ కమిషనర్ గారికి ఈ అంశాల మీద తెలంగాణ రాష్ట్ర గీత పనివారుల సంఘం పక్షాన విజ్ఞప్తి పత్రాలని సమర్పించటం జరిగింది. అందువలన ఈ అప్రజాస్వామికమైనటువంటి ఇవాళ స్వతంత్ర భారతదేశంలో వీడీసీల పేరుతో కానీ మరే ఇతర సంస్థల పేరుతో కానీ సామాజిక సాంఘిక బహిష్కరణ చేయటం అనేది ఇది తీవ్రమైనటువంటి అంశంగా దాన్ని భావిస్తూ ప్రభుత్వం, అధికారులు తక్షణమే స్పందించి ఇప్పటికైనా నేరస్తులని అరెస్ట్ చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర గీత పనివారుల సంఘం డిమాండ్ చేస్తున్నది.